హలో అండి, అందరూ బాగున్నారు కదండి? నేను కూడా బాగున్నాను. చూసారండి, మనకి వర్షాలు పడగానే చుట్టుపక్కల మన ఇంటి ముందు, ఇంటి వెనకాల, పెరట్లోను అన్ని దిక్కులు కూడా చక్కని మొక్కలు వాటంతా అవే మొలిసిపోతాయండి. వాటన్నిటిలో నేను కొన్ని చూపిస్తున్నాను చూడండి. మా ఇంటి ఎదురుగుండా చాలా మంచి మొక్కలు ఉన్నాయి. అవి ఏంటంటే మాకు కనిపించి కుప్పింటాకు అంటారండి. ఇవి అన్ని చర్మ వ్యాధులకి బాగా పనిచేస్తుందండి. అది దద్దుర్లకి అంటే రాసుకోవచ్చు. ఆ ఆకుని కుప్పింటాకు లేక మారుకొండాకు అంటారు. ఇది చాలా ఔషధ గుణాలు కలిగిన ఆకండి. ఇంకా ఈ ఆకులన్నీ మీకు తెలుసు, తోటకూర అన్నీ కూడా. ఇదేమో కొండపిండాకండి. ఇది కొండపిండాకు కూడా చాలా మంచిది కదా. కొండపిండాకు అంటేనే మనకి కిడ్నీలో స్టోన్స్ తగ్గటానికి పనిచేస్తుంది. ఇది మా ఇంటిలోనే మెట్ల దగ్గరే ఉంది, చాలా ఫ్రెష్గా ఉందని దాన్ని కూడా కోస్తున్నానండి. ఈరోజు ఈ ఆకులన్నీ కోసి కూర తయారు చేద్దామని మొత్తం కోస్తున్నాం. ఇది ఎర్ర గలిజేరండి. ఇది గలిజేరులోని ఎర్ర గలిజేరు. ఈ ఎర్ర గలిజేరు కూడా కూర వండుకోవచ్చు. ఇది కూడా మంచిది, చాలా బాగుంటుంది, ఔషధ గుణాలు ఉంటాయండి ఈ ఎర్ర గలిజేరు. ఇది కూడా ఉంది, దీన్ని కూడా కోసేసానండి. తర్వాత ఇది చెంచల కూర అండి. ఇది చెంచల కూర. చెంచల కూర అంటేనే గుండె జబ్బులు రాకుండా ఉంటాయి. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది, మంచి ఔషధం అండి ఇది. అన్ని రకాల మన అవయవాలన్నిటికీ కూడా చాలా బాగా పనిచేస్తుందండి చెంచల కూర. అంచేతి తప్పనిసరిగా మనం దొరికితే తప్పక తినాలండి ఈ చెంచల కూర. చూసారండి, ఇది తెల్ల గలిజేరు. తెల్ల గలిజేరు పెద్ద పెద్ద మొక్కలుంటే పీకేసి లాగేసాను ఏకంగా నేను. అవి చక్కగా పైన మరి డాబా మీద ఉన్న వాటర్తో కూడా కడుగుతున్నాను. మళ్ళీ కిందకు వచ్చాక ట్యాప్ వాటర్తో కడుగుతున్నాను. మళ్ళీ ఇంట్లో వంటగదిలోకి వెళ్ళాక అక్కడ సింక్లో ఉన్న మరి అక్కడ వాటర్ దగ్గర కూడా శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగానండి. చూసారండి, అంటే మట్టి పడిపోయి ఉంటుంది కదా, మట్టి లేకుండా ఉండటం కొరకు, ఇసుక తగలకుండా ఉండటం కొరకు శుభ్రంగా కడిగేసుకుని వాటిని నాలుగైదు సార్లు. ఏంటంటే కొండపిండాకు, ఎర్ర గలిజేరు, తెల్ల గలిజేరు. ఈ ఆకులు ఇంకా మొత్తం ఇందులో ఉత్తరేణాకు కూడా ఉందండి, చిన్న చిన్న ఆకులు. ఇవన్నీ కూడా చూడండి శుభ్రతగా కడిగేసుకుని చక్కగా వాటిని తరిగి పెట్టేసుకున్నాం. తరిగి పెట్టి వాటిలో కావాల్సిన పదార్థాలు చూసారండి. ఇక్కడ ఈ ఆకు కూడా అది ఉత్తరేణాకు అండి. అది ఉత్తరేణాకు ముందు చూపించలేదు, ఇది ఉత్తరేణాకు అండి. ఇది కూడా చాలా ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. అది చిన్న మొక్కలే మొలిసినవి, పెద్ద అయిన తర్వాత వాటిని చూపిస్తాను. అలాగే కడిగేసుకుంటారు వీటిని శుభ్రంగా. చూసారండి, మళ్ళీ లోపల కూడా వంటగదిలో కూడా ఆ వాటర్తో క్లీన్గా కొంచెం ఉప్పు కొద్దిగా పసుపు వేసి కడుగుతున్నా. ఉప్పు ఎక్కువ వేయకూడదండి, ఎందుకంటే ఆకుకూరలో సాధారణంగా అవి నేల నుంచి ఉప్పు నీరు పీల్చుకుంటాయి కాబట్టి ఉప్పుగా ఉంటుంది కాబట్టి మనం తక్కువ కూరలో వేసుకోవాలి. కాబట్టి శుభ్రంగా వాటిని ఉప్పు పసుపు వేసేసుకుని కూడా శుభ్రంగా నేను ఐదారు సార్లు కడిగేసానండి. ఇసుకంతా పోయేలాగా చక్కగా అవన్నీ తరిగి పెట్టేసుకుని దాంట్లో ఇంకేమీ వేయకుండా కేవలం ఒక చిన్న ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, అలాగే దాంట్లోకి జీలకర్ర, అలాగే తాలింపు దినుసులు, ఆవాలు, ఎండుమిర్చి అండి, ఎండుమిర్చి, ధనియాలు ఇవన్నీ తీసుకుని వాటిని ఏంటంటే ఉల్లిపాయలు పచ్చిమిర్చి పక్కన పెట్టేసుకోవాలి. దాంట్లో తీసుకున్నటువంటి జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి ఇవి మాత్రం లైట్గా వేయించుకుని పొడి కొట్టుకోవాలండి. దాంట్లో కొంచెం కమ్మదనం కొరకు ఈ ఆకులు ఒగరుగా ఉంటాయి కాబట్టి అది చూడండి, అది చెంచల కూర అలాగే కొండపిండాకి చూపిస్తున్నాను నేను. ఇవన్నీ ఒగరుగా ఉండడం కొరకు మనకు టేస్ట్ రావాలంటే ఏం చేయాలంటే కొంచెం నువ్వులు కూడా వేసుకోవాలండి. తెల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు కానీ మనం వేసుకోవచ్చు. వాటన్నిటిని కూడా వేయించిన పొడి చేసేసి ఒక పక్కన పెట్టేసుకున్నా. చూసారండి, ఈ ఆకుకూర మొత్తం శుభ్రపరిచేసుకున్నాను. అందుకొచ్చి నేను చెప్పినటువంటి ఆ పదార్థాలు చూసారా, ఆకు ఈ ఆకుకూర మళ్ళీ చూపిస్తున్నాను. తెల్ల గలిజేరు, ఎర్ర గలిజేరు మరొకసారి చూస్తారని చూపిస్తానండి. చూడండి, ఉత్తరేణాకది, ఇది కూడా ఉత్తరేణాకే. అంటే గుర్తుపెట్టుకుంటారని మళ్ళీ రెండోసారి మళ్ళీ చూపిస్తున్నాను నేను. మీకు దొడ్లు దొరికితే తప్పనిసరిగా వాటిని మీరు ఉపయోగించుకోండి. చాలా మంచి అండి ఆకుకూరలు, మనకి ఈ రోజుల్లో చాలా పోషక విలువలు ఉంటాయి. చూసారా, నేను తీసుకున్న పదార్థాలు ఎండుమిర్చి, శనగపప్పు అవన్నీ తీసుకుని వేయించేసి పొడి చేసుకున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను కదండి, వాటిని చక్కగా నూనె పెట్టేసుకుని కొంచెం నూనె ఎక్కువ వేసుకోవాలండి. నూనెలో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు బాగా వేయించేసుకున్న తర్వాత బాగా అవి మెత్తబడుతూ ఉండగా వాటిలో మనం మనం సిద్ధపరచుకున్నటువంటి ఆకుకూరను వేసేసుకోవాలండి. ఆకుకూరను వేసేసుకుని దాన్ని బాగా వేయించుకోవాలి. వేయించేసుకున్న తర్వాత దాంట్లో ఉప్పు, మళ్ళీ కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అవి బాగా మెత్తబడిపోయిన తర్వాత మనం ఏం చేయాలంటే, మనం ఇంతకుముందు చెప్పాను కదండి, నువ్వులు, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి వీటన్నిటిని కలిపి మెత్తగా వేయించి పొడి చేసి పెట్టుకోవాలని చెప్పాను కదండి. ఆ పొడి ఆ కూరలో వేసేసుకుని బాగా తిప్పేసుకోవాలి. అవసరాన్ని బట్టి కొంచెం నీళ్లు చేతితో చిలకరించుకోవాలండి. ఆ నీళ్ళతోటి మనం మూత పెట్టినప్పుడు ఆవిరితో బాగా మగ్గిపోతుందండి కూర. ఆ విధంగా తయారు చేయటం వల్ల కూరలో ఉన్న పోషకాలు ఏ విధంగానూ కూడా పోవు. ఇందులో ఏమి వేయకుండా పప్పుగా నేను ఉట్టి ఆకుకూర మాత్రమే వండానండి. మూడు రకాల ఆకుకూరలు కూడా ఆరోగ్యానికి ఎంతో మంచి అండి. తప్పనిసరిగా ఇలాంటి ఆకుకూరలు మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా విడిచిపెట్టకూడదు. ఈ రోజుల్లో చాలా టేస్టీగా ఉంటాయండి. ఏ మాత్రం వాటిని మనం ఎక్కడ పడితే అక్కడ మొలిసిపోతాయండి. మన ఇంట్లో చిన్న కొంచెం తడి ఉంటే చాలు మొలిసిపోతాయి. చూసారండి ఎంత బాగా ఉందో కూర. ఈ మూడు రకాల కూరలు కలిపేసి నేను తరిగేసి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత ఈ ఆకుకూర కూడా పెట్టేసుకుని వాటిని కూడా మెత్తగా మగ్గిన దాకా చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మనం చెప్పాం కదండి, ఉప్పు ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే ఆకుకూరలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది. అంచేత అవి వేసేసుకుని బాగా మగ్గ పెట్టుకోవాలండి. అలా చూసారండి ఎలా మగ్గిపోయిందో. ఇలా మగ్గిపోయినప్పుడు మనం సిద్ధం చేసుకున్నటువంటి ఆ యొక్క పొడి, దినుసులు పొడి పెట్టుకున్న పప్పులతో తయారు చేసుకున్న పొడి ఉంది కదండి, వేయించి పొడి తీసి పెట్టుకున్నాం అని చెప్పాను కదా, ఆ పొడి కూడా వేసేసి తిప్పేసుకోవాలండి. ఆ పొడి కూడా ఎప్పుడైతే వేసేసుకుంటామో ఆ కర్రీ చాలా రుచిగా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుందండి. మరి చూసారా ఎంత బాగుందో కూర, తింటుంటేనే మంచి టేస్ట్గా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, నేను స్పూన్తో తీసుకు అన్నంలో చూపించట్లేదు కానీ స్పూన్తో తీసుకుని ఉట్టి కూర తినేయచ్చండి. అలాగే అన్నంలో కలుపుకోవచ్చు, ఉట్టి కూర కూడా మనం తినేసుకోవచ్చు. నేను పప్పుల పొడి వేయటం అయితే అది ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. పప్పుల పొడి వేసేసాను, వేసేసి తిప్పేసుకున్న తర్వాత చాలా బాగుందండి కూర. అంతేనండి, ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైనటువంటి ఈ ఆకుకూరలతో తయారైన కూర మీరు కూడా తినండి, ఆరోగ్యంగా ఉండండి. తప్పనిసరిగా వీడియోని అయితే లైక్ చేయండి.